అన్నీ కలిపి ఒకే పరమాత్మకి చెందిన వేరు మనకు తెలియాలి ఇక్కడ శుభస్వరూపుడైన పరమాత్మను ఆశ్రయించాం అన్నప్పుడు శైవం అన్నారు సర్వవ్యాపుడైన పరమాత్మను ఆశ్రయించా అన్నప్పుడు వైష్ణవం అన్నారు ఇక్కడ ఇందులో భేదం ఏముంది అదే వైష్ణవ శైవ శబ్దం ఎలా వాడబడ్డాయి విశేషించి పరమాత్మను ఉద్దేశంలో వాడాడు కానీ గోవిందం అన్నప్పుడు శైవం అనే ప్రయోగించారు ఇక్కడ శైవం కేవల శాంతం ప్రణమత గోవిందం పరమానందం అసలు పరమ ప్రేమగా భగవంతుని స్థుతించడం ఎలాగో అనే దానికి ఆదిశంకరులే ప్రథమాచార్యులు ప్రధానాచార్యులండి ప్రేమ అనేది భగవంతుని ప్రేమగా కీర్తించడం ఆయన దగ్గర కనబడుతుంది ఈ ప్రేమగా కీర్తించడం అనేటువంటి మాట వేదమార్గం ఆ కారణం చేత గీతాచార్యులు చెప్పారు సతతం కీర్త ఎంతో మాం అంటాడు ఒకచోట భద్రే ప్రీతిపూర్వక అంటాడు మరొక చోట కానీ ప్రీతి కీర్తన ఇత్యాదులన్నీ ఉన్నాయి కనుక అటువంటి భగవన్నామ సంకీర్తన అంత ప్రేమగా హృదయం కరిగిపోయినటువంటి భగవత్పాదలు వాళ్ళు చేస్తారు భగవత్పాదులు చేసినటువంటి స్తోత్రం చదివితే శ్రద్ధగా వింటే మాత్రం హృదయం కరిగిపోతుంది ఎందుకంటే కర్మ వల్ల చిత్తం అవ్వాలి పరమాత్మ ప్రేమ వల్ల చిత్తం కరిగిపోవాలండి మనసు ఎంత కరిగిపోవాలంటే కరిగి కరిగి మనసు పర్వత లయమైపోవాలి మరి మిగలకూడదు మనో లయం జరగాలి అలా కరగజేసే శక్తి భక్తికి ఉంది కనుక భక్త్యాత్వనన్యసక్ అహమేవం విదోధ్యునా జ్ఞాతు ద్రష్టించ తత్వేన పరం తప అని జగద్గురు కృష్ణ పరమాత్మ చెప్పాడు అదే భావాన్ని ప్రతిపాదన చేస్తూ విష్ణు భక్తిని ఎంత చక్కగా చెప్తారంటే గీతాభాషలో ప్రారంభంలోనే నారాయణ పరో అండం అవ్యక్త సంభవం అండస్థుమే మేదిని అంటూ నారాయణుడు అని ప్రారంభించారు ఇక్కడ అవ్యక్తము అవ్యక్తం నుంచి అండము ఈ అండములు సమస్తం అంటే బ్రహ్మాండములు అని చెప్తున్నారు ఇక్కడ బ్రహ్మాండ సృష్టికి ఆధారమేది కారణం అవ్యక్తం అవ్యక్తం కంటే పరుడు ఎవరు అంటే అవ్యక్తం కంటే అతీతుడు ఎవరు అంటే నారాయణ అన్నారు ఇక్కడ అదే ఆ నారాయణ స్మృతి అనేటువంటిది శంకర సంప్రదాయంలో అత్యంత ప్రధానం అందుకే నారాయణ అనే మాట ఎంత ప్రేమగా పలికించారు ఆయన ఇక్కడ అక్కడితో ప్రారంభించి గీతాభాష్యం ఇచ్చేటప్పుడు కృష్ణుని విషయం వచ్చేటప్పుడు కదా ఎంత ప్రేమగా కలిగిపోతారండి నాకు అనిపిస్తుంది శంకర భగవత్పాద వారి జీవితాన్ని ఆయన వ్యాఖ్యా గ్రంథాల్ని ఇతర వాంగ్మయాన్ని పరిశీలిస్తే శంకర్లు కృష్ణుడు అంటే అపార ప్రేమ అనిపిస్తుంది ఆ కారణం చేతనే ఆయన ప్రబోధ సుధాకరంలో ఒక మాట అంటాడు అస్మాకం కులదైవతం యదుమణి అన్నాడు నాకు కులదైవం కృష్ణుడే ప్రతిపాదించాడు ఆయన అందులో ఏమి సందేహం లేదు అంత గాఢంగా మాట్లాడాడు ఇక్కడ ఇష్టదేవత కృష్ణుడే అందుకే భగవత్పాదుడు వారు ఆతుర సన్యాసం స్వీకరించి అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు కాలడి నుంచి ఆ వెళుతూ ఉంటే ఒక వాక్కు వినబడింది ఆయనకి సరే అమ్మకి ఎలాగో చెప్పి వెళుతున్నాం మనం నా సంగతి ఏం చేసేవో మాట వినబడింది అని చూశాడు కృష్ణ అంతా మాట్లాడుతున్నాడు ఏమిటి స్వామి నీకేం చేయాలన్నాడు ఇక్కడ ఈ పూర్ణానది ప్రవాహం వల్ల నా మందిరం అంటే కృష్ణ మందిరం ఆ ప్రవాహం తాకిడికి కింద ఒరుసుకుపోయి దశ దశగదిలింది మందిరం దీన్ని నువ్వు పునఃప్రతిష్ఠ చేసి వెళ్ళు అని కృష్ణుడు చెప్పాడు సరేనని ఆయన అప్పటికప్పుడు నూతన ఆలయాన్ని నిర్మాణం చేసి తాను కృష్ణపరమాత్మ యొక్క విగ్రహాన్ని స్వయంగా ఎత్తి పట్టుకుని తీసుకొచ్చి ప్రతిష్ట చేశాడు ఇది శంకర విజయన విద్యార్లు వారే మనకు తెలియజేస్తారు అక్కడి నుంచి బయలుదేరేట అంటే శంకర భగత్వాడు ఇంటి నుంచి బయలుదేరి బయలుదేరడు ఎలా బయలుదేరారు కృష్ణ పరమాత్మ యొక్క ఆలయాన్ని పునరుద్ధరణ చేసి కృష్ణ విగ్రహ ప్రతిష్టాపన చేసి బయలుదేరారు ఇందులో ఒక సంకేతం కనబడుతుందండి కృష్ణుడు అంటే ఎవరు ధర్మస్య ప్రభు అచ్యుత అరే ధర్మానికి ప్రభు అయిన శంకర భగవత్పాద వారు అవతారి కార్యార్థం బయలుదేరేటప్పుడు ఏం చేశారు కృష్ణుని ప్రతిష్ఠ చేశారు అంటే ఇక్కడ విగ్రహ రూపంలోని కృష్ణుని ప్రతిష్ట చేస్తున్నాను ఇప్పుడు ధర్మ రూపంలోని కృష్ణుని ప్రతిష్ఠ చేయడానికై బయలుదేరడు అని చెప్పాడు ఇక్కడ తను తర్వాత అవతార కార్యం అంతా ఏం చేశారు కృష్ణ ధర్మం అనగా సనాతన ధర్మం ముందే చెప్పినట్లుగా శంకరులు సర్వ సిద్ధాంత సమన్వయ రూపమైనటువంటి సమగ్ర వైదిక స్వరూపాన్ని ప్రతిష్ట చేయడానికి వెళ్ళారు వైదిక ధర్మం అంటే భగవంతుడి వేదో వేద విదవ్యంగో వేదాంగో వేద విత్ కవి ఆయన దానిగా బయలుదేరారు బయలుదేరిన వాళ్ళు తర్వాత భాష్య గ్రంథ రచన చేశారు భాష్య గ్రంథాల్లో శ్రవణానికి ఉపనిషత్తులు మననానికి బ్రహ్మసూత్రములు నిధిధ్యాసనానికి భగవద్గీత పెట్టారు ఆయన ఉపనిషత్తుల సారం బ్రహ్మసూత్ర సారం అంత భగవద్గీతలు ఉందయ్యా అని పెట్టాడు ఆయన అయితే ఎంత వాంగ్మయం లేదు మహాభారతంలో ఎంత వాంగ్మయం లేదు పురాణాల్లో మరి వాటి అన్నిటికీ భాష్యం రాయిచ్చు కదా అంటే ఒక్క భగవద్గీతగా రాస్తే అన్నిటికి రాసినట్టే అయిన ఉద్దేశం ఇక్కడ అందుకు భగవాను యొక్క వాక్యం తీసుకుని సూటిగా తేటగా స్పష్టంగా ఆయన ప్రతిపాదన చేస్తూ నిష్కామ కర్మయోగం ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యి అన్నాడు ఈశ్వరార్పణ బుద్ధి అనే మాట వచ్చేటప్పటికీ ఈశ్వరుడికి అర్పించాలంటేనే ఈశ్వరుడు ఎంతో అస్తిత్వంపై దృఢమైన విశ్వాసం ఉండాలి ఆయన ఆశ్రయించే బుద్ధి ఉండాలి కదా అంటే ఈశ్వరార్పణ ధియా అన్నప్పుడు ఈశ్వరాశ్రయ కూడా అయింది ఇక్కడ కానీ ఈశ్వరుని అర్పించడం ఆశ్రయించడం పేరే భక్తి మరొకటి ఉందా కనుక నిష్కామ కర్మ ఈశ్వరార్పణ బుద్ధితో చేయు అన్నప్పుడు భక్తే కదా ఈశ్వరహా ఈశ్వరు అంటే ఎవరయ్యా అంటే అడుగడుగున చెప్తాడు వాసుదేవహ విష్ణుహు అని ప్రతిపాదించాడు ఆయన ప్రారంభంలోనే వేదము రెండు రకాల ధర్మాన్ని చెప్పింది అని ప్రారంభించారు గీతా భాష్యంలో ప్రవృత్తి నివృత్తి రూపమైన ధర్మాన్ని చెప్పింది ఇంత స్పష్టంగా మన హిందూ ధర్మం ఏంటో అవగాహన చేయించిన వారు శంకర భగత్వాలు వారండి ఇక్కడ రెండే ధర్మం సనాతన ధర్మంలో ప్రవృత్తి నివృత్తి ప్రవృత్తి అంటే బ్రహ్మచర్య గృహస్థ వానప్రస్థవి ప్రవృత్తి మార్గం చెప్పబడతాయి నివృత్తి అనగా వీటిని విషయములన్నీ పరిత్యజించి ఏ కర్మలనైతే మూడు ఆశ్రమాల్లో ఆశ్రయించాడో వాటిని పద్ధతి ప్రకారంగా వదిలి సన్యసించి కేవలం పరమార్థ చింతనయందే సాధాత్మ్యంతో ఉండేటువంటి వివిధిషారూప సన్యాసము అయితే దానిలో ఉండిపోవడం కానీ వివిధిష విద్వాంస ఈ రెండు రూపమైనటువంటి యథాస్త్రము నివృత్తి మార్గం అని చెప్పబడుతుంది అది వేద ధర్మమే కానీ ప్రవృత్తి నివృత్తి ఈ రెండు ధర్మములు కానీ నువ్వు వెందులో ఉన్నవో దాన్ని బట్టి ప్రవర్తించు పెద్ద విశేషమే లేదు ప్రవృత్తి మార్గంలో ఉన్నవాడు అయ్యయ్యో సన్యాసం గొప్పది అనుకోనక్కర్లేదు తాను ప్రవృత్తిలో ఉన్నప్పుడు ప్రవృత్తికి ఏ శాస్త్రం చెప్పిందో అదే చేయాలి నివృత్తిలో ఉన్నవాడు దాన్నే పాటించాలి కానీ ప్రవృత్తి మార్గంలో ఉన్నవాడికి ఒకవేళ నివృత్తి రూపమైన బ్రహ్మజ్ఞానంపై మక్కువ కలిగితే ఆ ప్రవృత్తి రూపంలో నిష్కామ కర్మని అనుసరిస్తూ అతను భగవద్పుణ బుద్ధితో చేస్తూ గురువులను ఆశ్రయిస్తూ ఆత్మ విచారణ చేసుకోవచ్చు